ఏ రాధేశ్యామ్ అందరికీ. ఈరోజు ముచ్చట ఏంటంటే, మన హైదరాబాద్లో మల్కాజ్గిరి సఫిల్గూడ కట్టమైసమ్మ టెంపుల్ ఎదురుగా ఒక తుర్కోడు అంత టాయిలెట్ చేసేసి లాట్రిన్ చేసిందంట. ఎంత ఘోరం తెలుసా ఇది? వీళ్ళకి మసీద్లో చేయడానికి ప్లేస్ లేదా? ఇక్కడ మన హిందూ దేవతల దగ్గరనే చేయాలా? వీళ్ళకు మన హిందూ దేవతలు అంటే ఎంత కోపమో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది కదా. సో అందుకనే ఖచ్చితంగా మన హిందూస్ అందరూ ఒకటై ఉండాలి. ఖచ్చితంగా ఒకటై ఉండి వీళ్ళకి కరెక్ట్గానే శిక్ష వేయాలి. కానీ అక్కడ చూసిన వాళ్ళు మాత్రం అస్సలు ఊరుకోకుండా వీడిని పొట్టు పొట్టు కొట్టి అదే చేత వాని నోటితోనే అదంతా నాకిచ్చిర్రంట. నాకైతే ఇది భలే మస్తు అనిపించింది. పోలీసులు వచ్చి కోర్టుకు తీసుకెళ్దామన్నారంట. ఏం పనికి? ఆ శిక్ష వేయాలి. అసలు పోలీసులు రాకముందే వీని తల నరికేసి అమ్మవారికి బలి ఇవ్వాల్సింది. నాకు ఒక డౌట్, హైదరాబాద్లోనే ఇలాంటివి ఎందుకు జరుగుతాయి? అదే మా మహారాష్ట్రలో ఇలా జరిగితేనా ఖచ్చితంగా కఠిన శిక్షలు, చర్యలు తీసుకునే వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి, హైదరాబాద్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇంకా ఇలాంటివి చాలా ఘోరంగా జరుగుతున్నాయి. సో మీరేమంటారు? ఇలాంటి వాళ్లకు ఖచ్చితంగా శిక్ష పడాలి. మన హిందూస్ అందరూ ఒకటై వీడిని కరెక్ట్గా చేశారు, నాకిచ్చిర్రు, భలే ముచ్చటగా అనిపించింది నాకైతే. కానీ వీనికి ఇంకా కఠిన చర్యల శిక్షలు ఖచ్చితంగా పడాలి. మీరేమంటారు? కమెంట్ చేయండి.